రవీంద్ర భారతిలో తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరై మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. రవీంద్ర భారతిలో పువ్వుల బతుకమ్మ పాటను మంత్రి సీతక్క ఆవిష్కరించారు. తెలంగాణ పర్యాటక సాంస్కృతిక శాఖ సౌజన్యంతో పువ్వుల బతుకమ్మ పాటను సోస్టార్ సంస్థ రూపొందించింది.
సృష్టించే విధంగా మరి పాత్రధారులని, సూత్రధారులని మరి చైతన్యవంతులను చేసే ఘనత తెలంగాణ పాటలో ఉంది. అంతటా రకరకాల జానపదలు లేదా రకరకాల పాటలు ఉంటాయి, కానీ తెలంగాణ పాటలో మాత్రం మట్టి వాసన గట్టి వా గట్టిగా ఉంటుంది. తెలంగాణలో పౌరుషం కూడా పవర్ఫుల్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనందరి జీవితాల్లో భాగం. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం గారు ప్రజాపాలన కార్యక్రమంలో మనం తీసుకొచ్చేటువంటి పేదల సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా సాంస్కృతిక సారథులుగా మీరందరు ఇక్కడ ఉన్నారు. సరే, ఒక్కొక్క పార్టీతో ఒక్కొక్క వ్యక్తితో అనుబంధం ఉన్నప్పటికీ వాస్తవాన్ని వాస్తవంగా మనం పబ్లిక్ చేరవేయడం మూలంగా పాడే వాళ్ళ మీద, మాట్లాడే వాళ్ళ మీద ప్రజల గౌరవం ఉంటుంది. చరిత్రను సృష్టి.